హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మేమైతే ఊరొచ్చాము. ఇక్కడ మా మరదవాళ్ళ ఇంట్లో ఈ చెట్టు ఉంది. ఈ చెట్టు అయితే రామఫలం చెట్టు అంట. సేమ్ సీతాఫలం కాయలు ఎలాగుంటాయో అలాగుంటాయి. చూడండి కాయలు ఎలా ఉన్నాయో, చక్కగా రెడీ అయిపోయి ఉన్నాయి. ఇవి చూడగానే అబ్బా నాకైతే భలే అనిపించేసింది. సీతాఫలం కాయలు అంటే తెలుసు కదా అందరికీ, ఇప్పుడేంటి సీతాఫలం కాయలు అనుకుంటున్నారా? చూడండి ఎలా ఉన్నాయో కాయలు, అచ్చం సేమ్ సీతాఫలం కాయలు ఎలాగుంటాయో అలాగుంటాయి. దానిలో ఇత్తనాలు కూడా అలా సీతాఫలం కాయ ఇత్తనాలు లాగే ఉంటాయంట. నేనైతే ఇంక ఈ చెట్టుకు కాయలు తయారైపోయిన కాయలు అయితే రెండు మూడు కాయలు అయితే కోసేసుకున్నా. మీకు కూడా ఈ చెట్టు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీసా. ఈ కాయలు ఈ చెట్టును మీరు ఎప్పుడైనా చూసుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు ఇంట్లో ఈ చెట్టు ఉండటం అంటే మామూలు విషయం కాదు. అందరూ తోటల్లో ఎక్కడో చూసుంటారు. నేనైతే చిన్నప్పుడు ఎప్పుడో ఒక్కసారి అయితే నేను ఈ కాయనైతే తిన్నా. మళ్ళీ ఇప్పుడు ఈ చెట్టుని చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. ఈ చెట్టు నిండా కొమ్మలకి ఫుల్ మస్తున్నాయి కాయలు. నేనైతే అసలు ఆ కాయలు చూడగానే కోసుకొని కోసేయాలనిపించింది. కానీ అవి కోయటానికి కూడా చాలా హార్డ్గా ఉన్నాయి. కొంచెం పచ్చిగా ఉన్నాయి కాబట్టి తొందరగా రాలేదు. చెట్టుకే పండితే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ మనం వెళ్ళం కదా ఊరు అని చెప్పేసి బాగా తయారైపోయిన కాయలైతే ఒక త్రీ కాయలైతే కోసుకున్నా నేను. ఇవి ఇవి తినటం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదంట. ఇవైతే బజార్లో మన మార్కెట్లో కూడా ఈ కాయలు అమ్మటం అయితే జరగదు. ఎక్కడో ఉంటాయి చెట్లు, అరుదుగా దొరుకుతాయి ఈ కాయలు అయితే. నాకైతే ఈ కాయలు దొరకటం వల్ల చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే ఇప్పుడు ఈ కాయలు మీకు కూడా చూపించుదామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నా. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయంటే కాయలు, సూపర్ ఉన్నాయి. చూడండి భలే ఉన్నాయి కదా కాయలు. అది కాడ కూడా చాలా లావుగా ఉంటుంది. ఇప్పుడైతే మీరు కనుక ఈ రామఫలం కాయలు ఎప్పుడైనా తినున్నారా? తింటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.